ఈ నెల 7 నుంచి సమ్మె చేపట్టనున్నట్లు ఆర్టీసీ కార్మిక సంఘాలు ప్రకటించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఆర్టీసీ కార్మికులు సమ్మెకు దిగాలన్న ఆలోచనను మానుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. కార్మికులు సమ్మెబాట పట్టడం సంస్థకు హానికరమని ఆయన హెచ్చరించారు. ఆర్టీసీ ప్రస్తుతం క్రమంగా స్థిరత్వం వైపు సాగుతోందని, గత దశాబ్ద కాలంగా ఏమీ చేయని వారి మాటలతో సమస్యల్లో చిక్కుకోవద్దని సూచించారు. ఆర్టీసీని సరైన మార్గంలో నడిపిస్తూ అప్పుల భారాన్ని తగ్గిస్తున్నామని సీఎం స్పష్టం చేశారు. కార్మికులు తమ సమస్యలను రవాణా శాఖ మంత్రితో చర్చించి పరిష్కరించుకోవాలని రేవంత్ రెడ్డి సూచించారు. సమ్మె వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని రేవంత్ ఆందోళన వ్యక్తం చేశారు. సంస్థ లాభాలను కార్మికుల చేతుల్లోనే అప్పగిస్తామని, వాటిని ఎలా వినియోగించాలో ఏం చేయాలో కార్మికులే నిర్ణయించాలని అన్నారు. ఆర్టీసీని కాపాడుకోవడం కార్మికుల బాధ్యత అని రేవంత్ రెడ్డి సూచించారు.
మీరు వేరే వాళ్ళు కాదు, మీరు మా కుటుంబ సభ్యులు. మీరే కూర్చోండి, మాట్లాడదాం రాండి. మంత్రితో మాట్లాడండి, శాఖలు అందరిని పంపిస్తా, నేను కూడా కూర్చుంటా. వాళ్ళతో మాట్లాడినాక నా దగ్గర రాండి, ఎట్లా చేద్దామో చెప్పుర్రి. నాది నాకేంది, ఎవరు ఎక్కడైనా పోని అనే విధానం కాకుండా అందరికీ ఎట్లా చేద్దామో చెప్పుర్రి, వెసులుబాటు కల్పించండి. మా పొన్నం ప్రభాకర్ గారు ఎట్లనైనా ఈ సమ్మెను వాయిదా వేయించాలి, ఎట్లా చేయాలి, ఏదో ఒకటి ఇప్పటికాడికి ఒప్పుకుందాం అంటుండు. ఒప్పుకుంటే అబద్ధమే అవుతుంది. ఎన్నో దగ్గర ఒకటి ఆపాలి, ఏది ఆపాలో మీరే చెప్పుర్రి. ఏది లేదు. నాకు ప్రతి నెల కనీస అవసరాలు తీరాలంటే 22,500 కోట్లు కావాలి. ఇప్పుడు నాకు వస్తున్నది 18,500 కోట్లే. ఇంకొక 7,500 కోట్లు ఉంటే ఆయన 50,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయి నాకు ఇయ్యాలి. మరి నా దగ్గర ఉన్నది ఇదే. అసలుకే నాకు తుట్టి ఉన్నది, మళ్ళీ తుట్టిలో భాగంగా మూలిగే నక్క మీద తాటికాయ వచ్చి పడ్డది అన్నట్టు మీరు సమ్మె పోటు ఏమన్నా ఇచ్చిండ్రంటే ఇది రాష్ట్రానికి నష్టం సోదరులారా.